దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనము. మన మేలు కొరకే. ప్రభువు ఏది చేసినా మన మేలు కొరకే, మన మంచి కోసమే అని మనం భావించాలి. ఆయన ప్రేమించుతున్నప్పుడు, అలానే ఆయన గద్దించినప్పుడు ప్రభు మనల్ని వాటిని మన మంచి కోసమే చేశాడని మనం అర్థం చేసుకోవాలి. అయితే మనకున్నటువంటి బాధల్ని, కష్టాలని చూసి దేవుడు నాకెందుకు ఇలా చేశాడు అనే దానికి బదులుగా దేవుడు నా మంచి కోసమే ఇలా జరిగింది, నా మంచి కోసమే, నా మేలు కోసమే ఇలా చేశాడు అని మనం అనుకున్నట్లయితే దేవుడు మనల్ని తప్పకుండా ఆ పరిస్థితుల నుంచి విడిపిస్తారు. రాల్ఫ్ కానర్ రాసిన ఒక పుస్తకంలో గ్వెన్ అనే అమ్మాయి కథ ఉంది. గ్వెన్ చాలా మొండి పిల్ల. ఎప్పుడూ అన్నింటినీ తనకిష్టమైనట్టుగానే జరిపించుకుంటూ ఉండేది. అయితే ఒకరోజు హఠాత్తుగా ప్రమాదం సంభవించి జీవితాంతం అంగవైకల్యంతో బాధపడాల్సిన దుర్గతి పట్టింది. ఆమె మొండితనం ఇంకా ఎక్కువైంది. ఎప్పుడూ వణుకుతూ ఉండేది. ఒక రోజున పర్వత ప్రాంతాలలో మిషనరీగా పనిచేసే ఒక సేవకుడు ఆమెను దర్శించాడు. అతన్ని అందరూ స్కై పైలట్ అంటారు. అతను ఆమెకు కొండలోయల గురించి ఒక కథ చెప్పాడు. మొదట్లో అసలు లోయలే లేవు, అంతా సమంగా మైదానంలాగా ఉండేది. ఒకరోజు ఆ మైదానాల యజమాని షికారుకు వెళుతూ ఉంటే అంతా గడ్డే కనిపించింది. పూల మొక్కలేవి అంటూ మైదానాన్ని అడిగాడు. అయ్యా, నాలో విత్తనాలు లేవండి అని జవాబు చెప్పింది మైదానం. ఆయన ఎగిరే పక్షులకు ఆజ్ఞాపించాడు. అవి రకరకాల విత్తనాలను మైదానమంతా చల్లినాయి. త్వరలోనే మైదానమంతా బంతులు, చామంతులు, మల్లెలు, కనకాంబరాలు, సంపెంగలు పూశాయి. యజమాని సంతోషించాడు. కానీ తనకిష్టమైన పూలు అందులో కనిపించలా. మళ్ళీ మైదానాన్ని అడిగాడు. నాకిష్టమైన గులాబీలు, విరజాజులు, లిల్లీలు కనపడవేం? మళ్ళీ ఆయన పక్షులకు ఆజ్ఞ ఇచ్చాడు. అవి మళ్ళీ విత్తనాలను ఎక్కడెక్కడి నుంచో తీసుకువచ్చి చల్లినాయి. కానీ యజమాని వచ్చి చూస్తే మళ్ళీ తనకిష్టమైన పూలు కనబడలేదే, నాకిష్టమైన పూలు కనిపించవేం? మైదానం విచారంతో పలికింది. అయ్యా, ఆ పూలు బ్రతకటం లేదు. గాలి గట్టిగా వీచేసరికి అన్నీ వాడిపోయి రాలిపోతున్నాయి అంది. యజమాని మెరుపుకు ఆజ్ఞ ఇచ్చాడు. ఒక్క దెబ్బతో మెరుపు తీగ నేలను తాకి మైదానానికి మధ్యగా పెద్ద లోయను తయారు చేసి మైదానమంతా బాధతో అల్లాడిపోయింది. చాలా రోజుల పాటు తనలో ఉన్న ఆ పెద్ద గుంటను చూసి ఏడుస్తూ ఉండేది. అయితే ఆ గాడిలోకి నదీ జలాలు పారినాయి. ఒండ్రుమట్టి పుష్కలంగా దానిపై మేట వేసింది.
మళ్ళీ పక్షులు విత్తనాలను తీసుకొచ్చి ఆ లోయలో వేసినాయి. కొంతకాలానికి ఆ లోయలోని రాళ్ల మీద పచ్చగా తళతళలాడే నాచు పరుచుకుంది. నేలంతా పూల మొక్కలు మొలిచి అందాలు విరజిమ్మాయి. సూర్యకాంతిలో పెద్ద పెద్ద చెట్లు మురిచి తలలెత్తినాయి. ఎక్కడ చూసినా రంగురంగుల పూలు. ఆ లోయ యజమానికి అత్యంత ప్రియమైనదైపోయింది. స్కై పైలట్ ఆ చిన్నపిల్లకి బైబిల్ వాక్యం ఒకటి చదివి వినిపించాడు. ఆత్మఫలమేమనగా అంటే ఆత్మ పుష్పాలేంటంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. వీటిలో కొన్ని లోయల్లోనే పూస్తాయి. లోయల్లో పూసేవేమిటి? గ్వెన్ మెల్లిగా అడిగింది. పైలట్ చెప్పాడు, దీర్ఘశాంతము, సాత్వికము, మంచితనము. మిగతావి కూడా మైదాన భూమిలో వికసించిన లోయల్లో అయితే పుష్కలంగా పూసి పరిమళాల్ని దూర దూరాలకి వ్యాపింపచేస్తాయి. చాలాసేపు గ్వెన్ అలానే ఉండిపోయింది. ఆమె ఈ మాట అంటున్నప్పుడు ఆమె పెదాలు తీవ్రంగా వణికాయి. అయితే నా లోయలో పూలేమీ లేవు, అన్నీ కఠినమైన శిలలే. అమ్మా గ్వెన్, త్వరలో ఆ పూలన్నీ పూస్తాయి. నీ యజమాని వాటిని గమనిస్తాడు. మనం కూడా వాటిని చూడగలుగుతాము. మీ జీవితాల్లో లోయలేమైనా తటస్థిస్తే గుర్తుంచుకోండి. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయనా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నా తండ్రి నాయనా ప్రభా. అయ్యా, మా జీవితాల్లో లోయలు నాయనా ప్రభా, అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ప్రభా ఒకనాడు పూలు పూస్తాయని మేము నా తండ్రి నాయన అర్థం చేసుకోవటానికి మాకు సహాయం చేయండి ప్రభా. అయ్యా నా తండ్రి, లో ఎలాంటి పరిస్థితులు ఎన్నొచ్చినా నా తండ్రి నాయనా ప్రభా, అందులో మీరున్నారు కాబట్టి మేము ధైర్యంగా ఉండటానికి మాకు సహాయం చేయండి ప్రభా. అయ్యా నా తండ్రి, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, అయ్యా నా తండ్రి వాటిల్లో నా తండ్రి నాయన ప్రభా పూలు పూయాలంటే నా తండ్రి అవి లోయల్లోనే పూస్తాయని మీరు మాట్లాడుతున్నారు ప్రభా. అయ్యా ఆత్మఫలాన్ని ఫలించేవారిగా మమ్మల్ని ఉంచండి ప్రభా. స్తోత్రంలో నాయన లోయలాంటి పరిస్థితుల్లో గుండా వెళుతూ ఉన్నప్పుడు అయ్యా మేము ధైర్యంగా ఉండటానికి మాకు సహాయం చేయండి. నీ కృపను అనుగ్రహించండి. ఇటు పరిస్థితుల్లో ఎవరున్నారో అటు వారిని నాయనా ప్రభా మీరు ధైర్యపరచమని వేడుకొంచున్నాను ప్రభా. సహాయం చేయండి. నీ కృప చేత నింపి నడిపించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.